స్వర్ణప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
అంగన్వాడీ టీచర్లు ఆయాల న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలని సంకల్పంతో మంత్రి కొండా సురేఖ కార్యాలయాన్ని ముట్టడి చేయాలని అంగన్వాడీ టీచర్ల రాష్ట్ర నాయకత్వం ఆదేశాల మేరకు సోమవారం పర్వతగిరి మండల కేంద్రం నుండి బయలుదేరిన అంగన్వాడీ టీచర్లను మండల కేంద్రంలోని ఆర్టీసీ బస్సులో పోలీసులు అరెస్ట్ చేశారు. అంగన్వాడీ వర్కర్ల హక్కుల సాధన కోసం తాము చేస్తున్న పోరాటాన్ని ఆపేదే లేదని స్పష్టం చేశారు. కార్యక్రమంలో రుక్మిణి, భవానీ, సుమిత్ర ఉన్నారు.
ఓకే.
పిఎం శ్రీ విద్యను, ప్రీ ప్రైమరీ విద్యను అంగన్వాడీలకే అప్పచెప్పాలని, ఎఫ్ఆర్ఎస్ విధానాన్ని వెంటనే రద్దు చేయాలని. మాకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. మాకు ఇచ్చిన హామీలను నెరవేర్చి మాకు పద్దెనిమిది వేల జీతము వెంటనే మాకు అమలు చేయాలని, మరియు మాకు ఈ అదనపు పనులను మాకు ఇవ్వకుండా రద్దు చేయాలని, ఈ పద్దెనిమిది వేల జీతము మాకు వెంటనే ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాము. మేము బస్సు ఎక్కిన తర్వాత మమ్మల్ని ఈరోజు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకురావడం జరిగింది. అయినా సరే మా మిత్రులందరూ కొండా సురేఖ గారి ఇల్లు ముట్టడి చేశారు. అక్కడ మేము ఇక్కడ ధర్నా చేస్తాము, మమ్మల్ని ఎక్కడ అరెస్ట్ చేసినా మేము ఇక్కడ ధర్నా చేస్తాము, వాళ్ళు కూడా అక్కడ ధర్నా నిర్వర్తిస్తూనే ఉంటాము. మమ్మల్ని అరెస్ట్ చేసినా సరే మా సమస్యలను మేము ఏ ప్రకారంగా అయినా సరే మా మాకు నెరవేర్చే విధంగా చే చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
మీరు కూడా మాట్లాడండి.
ఈరోజు సెప్టెంబర్ పదిహేను రాష్ట్ర కమిటీ యొక్క నిర్ణయం ప్రకారంగా ఒక నిర్ణయం సిఐటియుగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ప్రకారంగా ఏంటంటే అంగన్వాడీలో అనేక సమస్యలు ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి. ఎఫ్ఆర్ఎస్ అని పెట్టిండ్రు. ఎఫ్ఆర్ఎస్ పేద పేద గర్భిణీ బాలింతల పేద ప్రజలకు అంది ఎఫ్ఐ ఎఫ్ఆర్ఎస్ను అది ఫోటో మ్యాచ్ ఫోటో మ్యాచ్ పెట్టేసరికి ఏమైందంటే అది రావడం లేదు. వాళ్ళు విసుగు చెందుతారు, మేము విసుగు చెందుతాను. అందుకని దాన్ని రద్దు చేయాలనేది డిమాండ్ కోరిక ఇది. మరి అందులో ఒకటి యాప్లు రెండు పెట్టిండ్రు, స్టేట్ గవర్నమెంట్ ఒకటి, సెంట్రల్ గవర్నమెంట్ ఒక యాప్ పెట్టాలనేది మా నిర్ణయం. అది ఒకటి రద్దు చేయాలనేది ఒక యాప్ అయితే సరిపోతానే మా యొక్క నిర్ణయం. తర్వాత ఏంటిదంటే మాకు పిఎం శ్రీ విద్య అని ఇది ప్రియ పిఎం శ్రీ విద్య అనేది మరి కొత్తగా తీసుకొచ్చ తీసుకొస్తున్నటువంటిది రాష్ట్ర ప్రభుత్వ కేంద్రాలు దీన్ని అమలు చేయకుండా మరి ఏంటంటే వేరే టీచర్ని పెట్టి మరి అంగన్వాడీ సెంటర్లలో ఈ టీచర్లే కాకుండా వేరే టీచర్ ఆయాన్ని తీసుకొస్తామనేది ఒకటి నోటిఫికేషన్ నోటిఫికేషన్ కూడా ఇస్తామనేది వాయిస్ వస్తున్నది. అది కాకుండా అంగన్వాడీ సెంటర్లకే మరి అప్పచెప్పాలి, అది కూడా అంగన్వాడీ సెంటర్లలోనే నిర్వహించాలి అనే ఉద్దేశం. మరి గత ప్రభుత్వంలో ఎన్నో మన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో హామీలు ఇచ్చింది, చాలా హామీలు ఇచ్చింది. ఇంతవరకు ఒక హామీ కూడా నెరవేరలేదు. పక్కా బిల్డింగులు లేవు. తర్వాత ఏంటి మరి పిల్లలకు నాణ్యమైన ఫుడ్ అందడం లేదు. తర్వాత ఏంటిదంటే జీతాలు పెంచుతామని చెప్పిండ్రు, పద్దెనిమిది వేల జీతం ఇస్తామని ఒప్పుకున్నారు. ఆ ఇంతవరకు ఆ జీతం అనేది కూడా ఇవ్వలేదు. గత రెండు వేల ఇరవై నాలుగులో ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు మేలో రిటైర్డ్, జూన్లో రిటైర్డ్ రిటైర్డ్ అయినటువంటి టీచర్లు ఉన్నారు. మరి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో కూడా రిటైర్డ్ అయిన టీచర్లు ఉన్నారు. ఇంతవరకు కూడా వాళ్లకు ఏమి ఇవ్వలేదు. చాలామంది ఆయాలు టీచర్లు రోడ్డు రోడ్డున పడ్డ పరిస్థితి. అది కూడా జీవో ఇచ్చింది కానీ దాన్ని వెంటనే మరి బడ్జెట్ రిలీజ్ చేసి అందజేయాలనేది మరి మేము సిఐటియుగా కోరుకునేది. మరి ఈ ఇవన్నీ కూడా నెరవేరాలనేది ఈరోజు పెద్ద ఎత్తున మరి మంత్రుల ప్రతి ఒక్క మన తెలంగాణ మంత్రుల యొక్క ఏ ఏ ఏ ఏ జిల్లాల ఉన్నటువంటి మంత్రుల దగ్గర మరి మనం ఇవాళ ధర్నా చేయాలనేది నిర్ణయం తీసుకున్నాం. అదే ప్రకారంగా మరి మన మంత్రి దేవాదాయ శాఖ మంత్రి మరి కొండ సురేఖ గారి ఇల్లు ఇవాళ ముట్టడి ఉండే అదే దానికి ముందస్తుగా అరెస్ట్ చేసి మరి స్టేషన్లో మరి అరెస్ట్ చేయడం జరిగింది. సరే, అయినా ఎక్కడున్నా మా పిలుపు మా అరె మా ధర్నాలు అనేటివి ఆగవు. మేము ఒక పది మంది ఇక్కడ ఆగినా కూడా ఇక్కడ మా ధర్నా అనేది ఇక్కడనే నిర్వహిస్తాం, అదే అదే నిర్వహిస్తాం అనేది ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం కూడా.
Anganwadi union, Anganwadi union, Anganwadi union, Anganwadi.
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. CITU CITU CITU. Anganwadi సమస్యలను వెంటనే, అంగన్వాడి సమస్యలను వెంటనే, అంగన్వాడి సమస్యలను వెంటనే.
పోలీస్ స్టేషన్ గ్రామ పంచాయతీ.
మేము ఎక్కడుంటే అక్కడ.
Sriveda Web Solutions, S E O, social media, paid ads, website design and branding, all in one place.